అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఇవాళ మరి మీకు తెలుసు, మొన్ననే మరి ప్రజలు బ్రహ్మాండమైన మెజారిటీ తోటి మరి మమ్మల్ని గెలిపించడం జరిగింది. మరి వాళ్ళు ఎప్పుడు కూడా మమ్మల్ని ఒక కుటుంబ సభ్యుడిలాగా, ఒక అన్నలాగా, ఒక కొడుకులాగా, ఒక తమ్ముడిలాగా, ఒక మన్మడిలాగా చూసిండ్రు. కాబట్టి మేము కూడా అదే విధంగా వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా, ఏ బాధ కలగకుండా మరి అన్నీ కూడా మరి మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విధంగా మరి సేవా కార్యక్రమాల్లో మరి ముందుకు పరిగెత్తించే విధంగా మరి పనిచేయాలనేదే మా ముఖ్య ఆకాంక్ష, ముఖ్య కోరిక. మరి దాని మేరకే మరి మన మెదక్ టౌన్లో ఉన్న 3 చౌరస్తాలను తీసుకొని, మరొకటి అంబేద్కర్ చౌరస్తా, ఒకటి మన ధ్యాన్చంద్ చౌరస్తా, మళ్ళీ ఇంకోటి రామ్దాస్ చౌరస్తా. ఈ 3 చౌరస్తాలను కూడా బ్రహ్మాండంగా మరి బ్యూటిఫికేషన్ చేసే విధంగా మరి బ్యూటిఫికేషన్ చేయాలని చెప్పి మరి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఆ నిర్ణయం మేరకి మరి మేము మీ అందరి కోసం ఆ బ్రోషర్స్ కూడా తయారు చేయడం జరిగింది. మీ అందరు కూడా ఒక్కొక్క కాపీ ఇస్తాం. ఈ 3 చౌరస్తాలే కాకుండా మరొకటి మెదక్ welcome board ఒకటి, అదేవిధంగా మరి నర్సాపూర్ నుంచి మెదక్ వచ్చే రూట్లో ఒక selfie point I love Medak అని చెప్పి మన మెదక్ welcome board దగ్గర ఏర్పాటు చేయాలని చెప్పి మరి మేము నిర్ణయించుకోవడం జరిగింది. ఏమో రామ్దాస్ చౌరస్తా మన శివాజీ స్టాచ్యూ దగ్గర బ్రహ్మాండంగా బ్యూటిఫికేషన్ చేయాలని చెప్పి మరి మేము నిర్ణయం మీ అందరికి కూడా ఒక్కొక్క కాపీ ఇస్తాం. ఇప్పుడు వేల కోట్లు వేల కోట్లు మాట్లాడే అవసరం లేదు, అట్లా మాటలు రావు. ఏదున్నా ప్రజల కోసం పనిచేస్తాం, ఎందుకంటే వాళ్ళు ఇయ్యబట్టే కదా మేము ఇవాళ ఈ స్థానంలో ఉన్నాం. కాబట్టి ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల మంచి కోసం మేము పని చేసుకుంటూ ముందుకు పోతాం. ఇంకా మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగొచ్చు. మన మెదక్ చర్చ్ కూడా 100 ఏళ్ళు పూర్తి చేసుకుంటా ఉన్నది. కాబట్టి ఆ మెదక్ చర్చ్ డెవలప్మెంట్ కోసం కూడా మరి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మరి దాన్ని ఎట్లా డెవలప్ చేయాలా, దానికోసం ఏం చేయాలన్నది మరి డిస్కస్ చేసి అది కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఉట్టి చర్చ్లే కాదు, మస్జిద్లు ఏమైనా ఉంటే దాన్ని కూడా డెవలప్ చేస్తాం. ఇంకేమైనా గుళ్ళు ఉంటే మరి మా సొంత డబ్బులతో కూడా డెవలప్ చేస్తాం. ఏదున్నా మా మెదక్ ప్రజల కోసం, మా మెదక్ ప్రజల ఒక కుటుంబ సభ్యుడిలాగా పనిచేసుకుంటూ ముందుకు పోతాం. అదేవిధంగా మరి ఇంతకు ముందు లాగా టెంపరీ సొల్యూషన్స్ ఉండవు, ఏదున్నా పర్మనెంట్ సొల్యూషన్స్. అంటే ఇప్పుడు మనం ఏమైనా చేస్తే మన తరతరాలు, రాబోయే భవిష్యత్ తరాలు కూడా అంటే వాళ్ళకు కూడా ఉపయోగపడే విధంగా మేము చేయబోతా ఉన్నాం. ఇప్పుడు ఏడుపాయల గుడిలో షెడ్ కానివ్వండి, ఆ బాత్రూమ్లు కానివ్వండి, ఇవన్నీ కూడా పర్మనెంట్ స్ట్రక్చర్స్, not temporary.
ఏదో ఆ డబ్బాలు తీసుకొచ్చి పెట్టేసి జాతర తర్వాత తీసేసేది ఉండదు. ఇంకా ఏదున్నా పర్మనెంట్ స్ట్రక్చర్స్ ఉంటాయి, ప్రజల కోసం ఉంటుంది. మేము ఏదున్నా ప్రజల కోసం పనిచేస్తూ వాళ్ళ బెనిఫిట్ కోసం, ప్రజల ఒక మంచి కోసం మేము పనిచేసుకుంటూ ముందుకు పోతాం.
ఈ జాతరలో.
అధికారుల చుట్టూ, మరి ఎమ్మెల్యే ఇల్లు చుట్టో, లేకపోతే వీళ్ళ ఇల్లు చుట్టో, వాళ్ళ ఇల్లు చుట్టో తిరగాల్సిన పరిస్థితి, లేకపోతే ఆ ఆఫీస్ చుట్టో తిరగాల్సిన పరిస్థితి. అదే ఈ గవర్నమెంట్ వచ్చినాక మరి మీరు ఎమ్మెల్యేగా ఎన్నుకున్న తర్వాత, ఈ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత, ఈ మంత్రులు వచ్చిన తర్వాత, మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి అధికారులే మా ఊరికొస్తా ఉన్నారు. మా ప్రజల అంటే మా ప్రజాపాలన పేరుతో అధికారులే ఊరికొచ్చి మరి దరఖాస్తులు తీసుకుంటా ఉన్నారని చెప్పి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అది కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. కాబట్టి ఇదే కాదు, ఈ 22వ తారీఖు తర్వాత నుంచి మరి మేమే పర్సనల్గా అన్ని గ్రామాలు కూడా తిరగడం జరుగుతుంది. అన్ని గ్రామాలలో కూడా పోయి మరి వాళ్ళకి ఒకసారి మరి మా కృతజ్ఞత భావంతో మరి అన్ని గ్రామాలు కూడా తిరగడం జరుగుతుంది 22 తర్వాత నుంచి. ఎందుకంటే 22 ముందు ఈ 2 నెలలేమో మీకు తెలుసు, ఒక నెలనేమో అధికారులు ఆఫీసులు సెట్ కావడానికి ఆ నెల అయిపోయింది. ఇప్పటి నుంచి ఈ 22వ తారీఖు నుంచి మొత్తం అన్ని గ్రామాలు కూడా తిరుగుతాం. మళ్ళీ ఇంకొకసారి ప్రజల వద్దకు పోయి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటాం. వాళ్ళ సమస్యలు అన్నీ కూడా పరిష్కరించే విధంగా మేము పనిచేస్తాం. అలా పాపన్నపేట మండలంలో కొత్త లింగాయపల్లి, అదేవిధంగా ఈ ఎస్ కొండాపూర్, శంకరంపేటలో ఎస్ కొండాపూర్, ఇవన్నీ కూడా వాటర్ ప్లాంట్లు ఆల్రెడీ ఏర్పాటు చేయడం జరిగింది. రేపో ఎల్లుండో రెడీ అవుతాయి. అవి రెడీ కాగానే ప్రత్యేకంగా మరి Mynampally హనుమంతరావు గారే వచ్చి అవిటిని ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది. మరి ఇదే కాకుండా మరి నిన్న మొన్న నేను కొంచెం గ్రామాలలో తిరుగుతూ ఉంటే నాకు ఒక ముఖ్యమైన సమస్య, అంటే ఎట్లాంటి సమస్య అంటే ఇప్పుడు ఈ నేను ఎక్కడికి పోయినా కానీ అట్లీస్ట్ ఒక నిన్ననే ఒక 2-3 యాక్సిడెంట్లు చూడడం జరిగింది. వీళ్ళందరూ కూడా మరి తాగి మద్యం తాగి మద్యం సేవించి మరి బండి నడుపుకుంటూ పడిపోవడం జరిగింది. కాబట్టి నేను ఎస్పీ గారిని కూడా మరి ఎస్పీ గారితో మాట్లాడతాం ఇవాళ రేపు మాట్లాడి డ్రంక్ అండ్ డ్రైవ్ కండక్ట్ చేసి, అంటే భారీగా ఫైన్ లేకుండా, ఎందుకంటే పాపం వాళ్ళు కూడా బీద వాళ్ళు ఉంటారు, ఫైన్ వేయొద్దని చెప్తాం. కానీ వాళ్ళని పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి, ఎందుకంటే ప్రాణాలు ముఖ్యం. మమ్మల్ని ఒక కుటుంబ సభ్యుల్లాగా ప్రజలు చూసినప్పుడు తప్పకుండా వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగానే ఆలోచించాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది. కాబట్టి తప్పకుండా మరి ఎస్పీ గారితో మాట్లాడతాం, మాట్లాడి కౌన్సిలింగ్ సెషన్స్ అరేంజ్ చేస్తాం. కౌన్సిలింగ్ సెషన్స్ అరేంజ్ చేసి మరి మద్యం తాగి నడపకుండా మరి మేము నడపకుండా చర్యలు తీసుకుంటాం, దాన్ని కట్టడి చేసే విధంగా పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఇంతకుముందు ఎప్పుడు కూడా ఎవరు వచ్చినా మరి మాజీ ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఎవరు వచ్చినా వందల కోట్లు వేల కోట్లు మాట్లాడుతుండే. కానీ మన మెదక్కు వచ్చింది ఒక రూపాయి కూడా మన మెదక్ రాలే. ఇవాళ Mynampally రోహిత్ అనేటోడు వందల కోట్లు వేల కోట్లు మాట్లాడాడు. Mynampally రోహిత్ అనేటోడు ఏం చేయగలుగుతాడు, ఎట్లా చేస్తాడు అనేది నేను చేసి మెదక్ ప్రజలకు చూపెట్టబోతా ఉన్నా.
ఇదేమో ధ్యాన్ చంద్ చౌరస్తా.
సార్ సార్ కొంచెం కిందికి పెట్టండి.
బ్రహ్మాండమైన సెల్ఫీ పాయింట్లు ఏర్పాటు చేద్దామని చెప్పి మరి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒకటేమో నర్సాపూర్ నుంచి మెదక్ వచ్చే రోడ్లో, ఇంకోటేమో మెదక్ welcome board. ఇదే కాకుండా మరి ఏడుపాయల అమ్మవారి టెంపుల్ కోసము అంటే ఎప్పుడు వీళ్ళు ఏం చేస్తూ ఉన్నాయంటే ఏదో ఫండ్స్ తీసుకురావాలా, టెంపరీగా ఏదో ఒకటి చేసేయాలా, పైసలు వేస్ట్ చేయాలా, కథం పట్టేయాలి. మేమేం చేస్తూ ఉన్నామంటే ఒక పర్మనెంట్ స్ట్రక్చర్, ఒక 80 లక్షల రూపాయలతోటి ఒక పర్మనెంట్ షెడ్ వేపిస్తూ ఉన్నాం. అంటే అది ఎప్పటికుంటుంది, ఇంకా షెడ్ డబ్బులు వేస్ట్ కావు, మళ్ళీ ప్రజలకి రేపటి రోజు ఇబ్బంది కలగకుండా ఎప్పటికీ ఆ షెడ్ ఉండే విధంగా ఒక నిర్ణయం తీసుకున్నాం. అదే కాకుండా అదేవిధంగా మన ఏడుపాయల అమ్మవారి టెంపుల్లో బాత్రూమ్లు, ఇంకా కొన్ని రూమ్లు కూడా కడదామని చెప్పి మరి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ మేరకు మరి అతి తొందరలో రేపో ఎల్లుండో అవతల ఎల్లుండో మరి వర్క్స్ కూడా స్టార్ట్ చేస్తామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇదే కాకుండా మరి ఇంతకుముందు మేము మెదక్కి Mynampally సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ ద్వారా రావడం జరిగింది. కాబట్టి ఆ Mynampally సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ కార్యక్రమాలు కూడా అన్నీ కూడా ఎట్లయితే నడుస్తున్నాయో ఇంతకుముందు అదే విధంగా ఇప్పుడు కూడా మరి నడుస్తూ ఉన్నాయి, బోర్లు నడుస్తూ ఉన్నాయి. మరి రేపు ఎల్లుండో ఫిక్స్డ్ డిపాజిట్ ప్రోగ్రాంలు కూడా మళ్ళీ స్టార్ట్ చేయబోతా ఉన్నాం. అన్నీ కూడా మరి బ్రహ్మాండంగా చేసుకుంటూ ముందు పోతా ఉన్నాం. కానీ ఈ అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వానికి సంబంధించిన అన్ని నేను చూసుకుంటాను. ఈ MSSO Mynampally social service organisation ఏమి దానికి సంబంధించిన ఏ కార్యక్రమాలు ఉన్నా కానీ మరి పెద్దలు Mynampally హనుమంతరావు గారే పర్సనల్గా చూస్తూ ఉన్నారు. కాబట్టి వారే వచ్చి అన్ని బోర్లు కూడా ప్రారంభిస్తూ ఉన్నారు. అదేవిధంగా రేపెల్లుండి ఫిక్స్డ్ డిపాజిట్లు ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేయబోతా ఉన్నారు. పుస్తమెట్టలు అన్నీ అంటే ఎప్పుడు కూడా అది ఎలక్షన్ ముందు అదే నడిచింది, ఎలక్షన్ తర్వాత కూడా అదే నడుస్తూ ఉన్నది. ఎప్పుడు కూడా మేము ఎలక్షన్ ముందు ఒకటి, ఎలక్షన్ తర్వాత ఒకటి చెప్పలేదు. కాబట్టి బ్రహ్మాండంగా అటు Mynampally సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్, ఇటు మన congress పార్టీ కార్యక్రమాలు, ఇటు ప్రభుత్వ కార్యక్రమాలు అన్నీ కూడా బ్రహ్మాండంగా చేసుకుంటూ మరి మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందు తీసుకుపోతామని చెప్పి మీ అందరు కూడా మరి ఇంకొకసారి మీ ద్వారా మా మెదక్ కుటుంబ సభ్యులకి మాటిస్తా ఉన్నాం. ఇదే కాకుండా మరి మా సొంత డబ్బులతోటి మరి కొన్ని వాటర్ ప్లాంట్లు కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. అవి కూడా మరి Mynampally హనుమంతరావు గారు ప్రత్యేకంగా వచ్చి ఇనాగ్రేట్ చేస్తారు. ఉట్టి వాటర్ ప్లాంట్లే కాదు, ఒక దాదాపు ఒక 100 పిఓయూలు అంటే మరి ఒక గుడి దగ్గర కానివ్వండి, చిన్న స్కూళ్ళు ఉంటే కానివ్వండి, అంటే ఉట్టి తాగడానికి పెద్ద ప్లాంట్ కాదు, ఒక 30 నుంచి 35 లీటర్లు వస్తాయి గంటకి, జస్ట్ ఒక తాగనీకి పిల్లలు కానివ్వండి, ఎవరన్నా మన మంచినీళ్ళు తాగడానికి ఆ పిఓయూలు కూడా, ఆ పిఓయు వాటర్ ప్లాంట్స్ కూడా చిన్న చిన్నవి, అవి కూడా దాదాపు 100 మా సొంత డబ్బులతో ఏర్పాటు చేద్దామని చెప్పి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది.
మంజీరా వాటర్ అంటే పొల్యూషన్ అవుతుంది, పొల్యూట్ అవుతుంది.
వాటర్ అంతా పొల్యూట్ అవుతుంది,
అయితే అక్కడ ఏంటంటే అట్లా ఫిల్టర్ కానీ ఏదైనా సపరేట్ చేసి అట్లా కలవకుండా చేస్తే బాగుంటుంది సార్.
తప్పకుండా అది కూడా మనం ప్లాన్ చేద్దాం, అది కూడా మనం ప్లాన్ చేద్దాం.
ఎందుకంటే
ఇంకోటి ఏంటంటే మరి ఒకటి మనం చేద్దాం.
అది చాలా ఇంపార్టెంట్ సార్.
ఏడుపాయల చెక్ డ్యామ్ దగ్గర ఎక్కువ మంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.